చెప్పండి బాబా, ఎంపీ ఎలక్షన్ లో ఎవరు గెలవబోతున్నారు మల్కాజ్గిరిలో?
ఖచ్చితంగా బీజేపీ.
ఆ.
ఎవరైనా నిలబడి బీజేపీ పైన బీజేపీ వస్తుంది, ఇక్కడ బీజేపీ వస్తుంది.
ఉమ్. ఉమ్.
దేశం బాగుపడాలా, ప్రజలు బాగుండాలంటే బీజేపీ రావాలా.
ఉమ్.
అది మాత్రం నేను ఒక హిందూగా చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
మా వైశాస్కి ఎవరేం చేయరు, కానీ మేము బీజేపీకి వేస్తాం.
ఆ. ఎందుకు అట్లా బీజేపీ ఉంటే లేదో నష్టపోతారు ముస్లింల హిందువుల లొల్లులు అయితే అని చెప్పేసి అంటారు కదా.
ఎందుకంటుందండి, ఇప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏమైంది, ఎప్పుడు కర్ఫ్యూ హైదరాబాద్, రాబడి వచ్చినాక కొంచెం తగ్గిపోయలేదు.
ఆ. ఓకే. ఉమ్.
కానీ modi కూడా అలాంటి ఏం లేదు.
ఉమ్.
లే కాంగ్రెస్ వస్తే ఇంకా చెప్తా, మళ్ళీ మీరేమని కూడా చెప్తా.
చెప్పండి, ఏం అట్లేం లేదు.
వాళ్ళు వస్తే కాంగ్రెస్ వస్తే ముస్లిం క్రిస్టియన్సే కానీ మిగతా హిందువులు పట్టించుకోరు.
ఉమ్. ఆ.
మన రా రామాలయం ఓపెనింగ్ కూడా వాళ్ళు సోనియా గాంధీ పోలేదు, అదే వాళ్ళకి మైనస్.
ఉమ్. ఉమ్.
modi ప్లస్ పాయింట్ కనుక కంపల్సరీ బీజేపీ వస్తుంది దేశంలో.
ఉమ్.
అందుకోసమే ఇప్పుడు రాబోయే కొత్త చట్టాలు పెడుతున్నారు, దాని మెజార్టీ కావాలని అన్ని పార్టీలు కలుపుకొని పోతున్నారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు సపోజ్ ఏపీ చంద్రబాబు పవన్ కళ్యాణ్, మాది ఏపీ కంపల్సరీ సార్ ఏపీలో చంద్రబాబు వీళ్ళ కూటమి వస్తుంది.
ఉమ్. ఉమ్. సో ఇటు తెలంగాణలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు ఇక్కడ మీరు?
నేనా తొమ్మిది ఎనిమిదేళ్ళ నుంచి ఉన్నా, మాది ఏపీ అయినా కానీ మా అబ్బాయి ఉన్నారు కానీ నేను ప్రస్తుతం అంతా కింద ఉన్నాము.
ఇక్కడే ఉంది. అది ఇక్కడ.
మా ఓట్లు కూడా ఇక్కడనే ఉన్నాయి.
ఓకే.
మొన్న ఏమైందంటే వయసు వాళ్ళు ఫోన్ చేసినారు, మీకు లేదు మాకు తెలంగాణ ఓట్లు మేము వేస్తామని చెప్పినాం.
ఓకే. అచ్చా,
ఉండే చెప్పేస్తున్నా, నాకు ఎవరికి భయపడ, మాకు ఎవరు ఎవరు చేయరండి, కానీ నేను హిందూగా బీజేపీ
అంతే. ఆ. ఆ. సో ఇటు లోకల్ చూసుకుంటే మల్కాజ్గిరి కావచ్చు బీజేపీ నుంచి అండ్ కాంగ్రెస్, బీఆర్ఎస్, సో ఈ పార్టీల అభ్యర్థులు ఉన్నారు. సో వీళ్ళని లోకల్ గెలుస్తారు ఇక్కడ స్టేట్ లో.
ఉందా చెప్తున్నానండి. కంపల్సరీ మో modi రాయికి రాయంతో గెలుస్తాడు.
etela rajender అంటారా? ఆ.
ఆ modi బట్టి గెలుస్తాడు సార్.
ఉమ్.
అది
ఎందుకు modi modi ఎంత ఎందుకు అంటారు అంటే ఏం చేసిండు modi?
అంటే ప్రపంచానికే నెంబర్ వన్ ఇప్పుడు ఉన్నాడు.
ఆ.
వాళ్ళు ఇది పన్నెండో స్థానం ఉండేది, ఇప్పుడు ఐదో స్థానం మూడో స్థానానికి వస్తుంది.
ఆ.
రేపు ఎలక్షన్లు అయిపోయినాక కొత్త చట్టాలు వస్తుంది, దానికోసం modiకి ఓట్లు వేయాలా.
ఉమ్. ఉమ్.
అందరు బాగుండాలంటే modiకి వేయాలండి.
ఆ. కానీ కొత్త చట్టాలను మీరు వస్తే కానీ రాజ్యాంగం మార్చేస్తా అని చెప్పేసి modi గారు అంటున్న పరిస్థితి.
చెప్పండి. ఇప్పుడు రాజ్యాంగం కాదు, ఇప్పుడు అందరికీ ఒకటే న్యాయం, న్యాయం ఉండాలా, అంతా కామన్.
ఆ. ఉమ్.
ఇప్పుడు ఏమవుతుందంటే ముస్లింది లా, వక్ఫ్ బోర్డు లా అంటారు, వాళ్ళకి ఆ పక్క పోతారు, మళ్ళీ ఇక్కడ మనకి వెళ్ళి వస్తారు.
ఉమ్. ఉమ్.
కానీ అట్లా కాదు, అందరికీ ఒకటే న్యాయం ఉండాలంటే modi.
ఉమ్.
కనుక కంపల్సరీ బీజేపీకి ఓటేయాలి. మేము వేసేది కూడా బీజేపీకి.
ఉమ్. సో ఇది కాంగ్రెస్ నుంచి రాహుల్ గాంధీ పీఎం అవుతారని అంటారు కానీ.
అంత సీన్ లేదు.
ఆ.
ఆయన బాట మాట ఎవరైనా చెప్పే తోడు ఎవరు వేస్తారండి ఓట్లు?
ఆ.
ఇప్పుడు ప్రతిపక్షాలు ఆయనకు ఎవరు సపోర్ట్ చేయడం లేదు.
ఆ.
ఇప్పుడు ఢిల్లీలో సపోర్ట్ చేయడం లేదు, పశ్చిమ బెంగాల్ లేదు, ఒక ఉత్తరప్రదేశ్ ఆయనకు ఉండే కనుక కంపల్సరీ రాహుల్ గాంధీకి ఆ లేదు.
ఉమ్. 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 అంటే అతను భారత్ జోడో న్యాయ యాత్ర అని చేసిర్రు అండ్ అలాగే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి ఇటు కేరళ ఇదంతా తిరిగిరు కదా, మరి అదేం హెల్ప్ కాదా?
ఏం కాదండి, కాశ్మీర్లో త్రీ సెవెంటీ తీసింది ఎవరు? తీసి ప్రజలకు పని కల్పిస్తున్నాడు, అక్కడ పైసలు వస్తున్నాయి కనుక modi, కనుక ఖచ్చితంగా modi.
ఉమ్. ఉమ్.
కనుక బీజేపీ వస్తుంది దేశంలో.
ఉమ్. ఉమ్.
బీజేపీ ఒక ఇరవై ఏళ్ళు వస్తే అందరూ బాగుంటారు.
ఉమ్. ఉమ్.
ప్రపంచంలో నెంబర్ వన్ అవుతుంది modi ప్రభుత్వం. కనీసం పదిహేను ఏళ్ళు ఉంటే అమెరికా వాళ్ళు లేకుంటే ఇంతకుముందు ఏమైంది, అమెరికాకు భయపడుతుంటే మనలో పాకిస్తాన్ వస్తే అమెరికా పోయి చెప్పుకోవాలా, మా మీద పాకిస్తాన్ రాకుండా చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు చైనాకు భయపడం ఎవరికి?
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఈశాన్య రాష్ట్రాల్లో రోడ్లు వేసినాము, అన్నీ చేసినాం.
ఉమ్.
అసలు సిక్కిం ఇంతవరకు రైలు లేదంటే నమ్మండి, modi వచ్చినాక మన వేయించినాడు.
ఉమ్. ఉమ్.
ఈశాన్య రాష్ట్రాలన్నీ అభివృద్ధి చేస్తున్నారు కనుక కంపల్సరీ బీజేపీ.
ఉమ్. ఉమ్.
ఇంత రోడ్లు లేవు అక్కడ, రైలు మార్గం సిక్కింకు రైలు మార్గం లేదంటే ఇంకా మీరే చెప్పండి.
ఉమ్.
ఇప్పుడు modi వచ్చా వేయించాడు, తర్వాత అన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాడు.
ఉమ్.
బాగా బాగా మన నెంబర్ వన్ ప్రపంచంలో అమెరికా కాదు ఎవరికైనా మనకు. ఇప్పుడు మనం అమెరికా వాళ్ళు కూడా మన ఫాలో అవుతున్నారు.
ఉమ్.
మన జయశంకర్ కూడా అమెరికాలో ఇదే మీటింగ్లో ఆమె మేము మిమ్మల్ని ఫాలో అవుతున్నాము అని చెప్పినారు.
ఉమ్.
ఏం జయశంకర్ ఏం చెప్పినాడు? మేము కూడా చూస్తాం, మీ దేశం విడగొట్టాలని చూస్తున్నారు, అది కాని పని, మేము ఎవ్వరికి లొంగము అని చెప్పినాడు జయశంకర్ జయశంకర్.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇది నాకు తెలిసిన విషయం నేను చెప్తాను.
అవును.
ఎందుకంటే మేము మా అబ్బాయి యూట్యూబ్ చూస్తుంటారు, చెప్తుంటారు మాకు తెల్లవారుల నుంచి ఇదే యూట్యూబ్ చూస్తే నేను వింటుంటాం.
ఉమ్. ఉమ్. అట్లా చూసి మీకు తెలుస్తుంది. కానీ ఇది ఏంటంటే ఇప్పుడు నరేంద్ర modi వచ్చినాక ఎలక్ట్రల్ బాండ్లు అని చెప్పేసి నల్లధనం తీసుకొస్తాను, ఏం తీసుకురాలి అని అన్నారు మళ్ళా.
వస్తాయి. మొన్న సుప్రీంకోర్టులో బయట పెట్టమని చెప్పింది కదా, ఇప్పుడు
కానీ అందులో చూసుకుంటే బీజేపీకి ఎక్కిచ్చారు కదా ఎలక్ట్రల్ బాండ్ల పైసలు.
అందరికీ ఇస్తుంది, ఎవరికి రాంది.
ఉమ్.
ఇప్పుడు ఆ జ మా ఏపీ తీసుకోండి, జగన్ పదేళ్ళ నుంచి బయట ఉన్నాడు ఆయన.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ బెయిల్ జగన్ చెప్పకూడదు ఇప్పుడు ఉంది కనుక ఏదైనా కానీ బీజేపీ వస్తుంది, రావాలా కోరుకునేది మేము అదే.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే మా వైశాఖకి ఏ ప్రభుత్వం వచ్చి ఏం చేయదు, కానీ పనులు పనులు జరగాల, అంత ఇంప్లిమెంట్ కావాలంటే బీజేపీ రావాలి అని నేను కోరుకుంటున్నాను.
ఉమ్. ఉమ్.
నా గాఢంగా మేము వేసేది బీజేపీకి.
ఉమ్. ఉమ్.
చెప్పండి ఇంకే.
సో ఇటు etela rajender గారు ఎప్పుడన్నా అంటే వచ్చి ప్రచారం కానీ చేయడం కానీ చేసిరా? etela rajender గురించి తెలుసా మీకు?
మొన్న ఇంతకుముందు కింద పార్కులో వచ్చి అంతా పెట్టినాడు, చేసినాడు. అప్పుడు చూసిన ఆయన ఇంతవరకు నేను చూడలేదు.
ఉమ్.
ఇదే ఫస్ట్ టైం పార్కులో అంతా కుర్చీలు వేసి మీటింగ్ పెట్టినాడు, చేసినాడు, చెప్పినాడు.
ఉమ్. ఉమ్.
చెప్తున్నారండి బీజేపీ మోడీనే బీజేపీ చెప్పేదే కంపల్సరీ బీజేపీ వస్తుంది, రావాలా.
బీజేపీ. ఆ.
ప్రపంచంలో నెంబర్ వన్ కావాలంటే బీజేపీ రావాలి. కాంగ్రెస్ వస్తే ఓన్లీ ముస్లిమ్స్, క్రిస్టియన్స్ అంతే.
ఆ. ఆ.
నేను డైరెక్ట్ చెప్తున్నా, నాకు ఎవరికి నేను భయపడుతాను కాదు.
ఆ.
మాకు యాప్ మాకు సాయం లేదు, అయినా నేను బీజేపీ చెప్తున్నా.
ఆ. మరి సాయం లేని ఎట్లనే బీజేపీకి ఎందుకు వేస్తావు? సాయం చేస్తేనే వెయ్యాలి.
ఎవరు ఎవరు సాయం చేస్తున్నారు?
వీడు కేసీఆర్ చేసిండంట, కేసీఆర్ చేస్తున్నా అని చెప్పిండు.
ఏ చేసినాడు బిడ్డ, ఈడీ కేసులో జైలు ఉంది, కేజ్రీవాల్ జైల్లో ఉన్నాడు, కొన్ని కేసులు ఉన్నాయి.
ఆ.
అది మామూలు. ఇప్పుడు రాజ
ఇవన్నీ ఈ ఈడీ కేసు కేసీఆర్, కేజ్రీవాల్ కానీ కవిత కానీ కావాలని modi లోపల వేసించి వేసిర్రు అని అంటారు.
ఇప్పుడు ఇప్పుడు కోర్టులు ఉండే కదండి, కోర్టు తెలుస్తుంది ఎవరు ఎంత మాత్రము ఉందో ఎవరు లేదో కోర్టు తెలుస్తుంది.
ఆ. ఉమ్. ఉమ్.
ఇప్పుడు వాడు జైల్లో ఉన్నాడు కదా కేజ్రీవాల్, వాడు కేజ్రీవాల్ దొంగ.
ఉమ్. ఉమ్.
ఆ పంజాబ్లో గెలిచేది ఆ లిక్కర్ సామ్ డబ్బులతోనే పంజాబ్లో గెలిచినాడు.
ఆ.
పంజాబ్లో అరచ అరాచకాలు ఎక్కువైనాయి, కానీ ఇవి తగ్గించడానికే అవన్నీ ఇప్పుడు లోపలికి పోయినాడు.
ఆ. ఉమ్.
ఖచ్చితంగా బీజేపీ వచ్చేది బీజేపీ, దానికి మనం నో డౌట్.
ఉమ్. ఉమ్.
బీజేపీ వస్తేనే మనం ప్రపంచంలో నెంబర్ వన్ స్థానానికి పోతాం.
ఉమ్.
లేదంటే పోయి అమెరికా కడుక్కోవాలా, చైనా కడుక్కోవాలా
ఉమ్.
ఉంటుంది.
ఉమ్.
అందుకే ఎవరికి ఇప్పుడు మనం భయపడం,
ఆ.
మనకే వాళ్ళు భయపడుతున్నారు. మొన్న ఇంత ఎలక్షన్ టైంలో కూడా మన భూటాన్ పోయిచ్చినాడు, ఎందుకంటే దాన్ని చైనా ఆక్రమిస్తుంది కనుక మనం ఆడ వాడిని హెల్ప్ చేస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అన్ని దేశాలు హెల్ప్ చేస్తున్నాము, పైసలు చేసుకుంటున్నాం.
ఉమ్.
ఇంతకుముందు విదేశాల్లో కొంటున్నాం, ఇప్పుడు విదేశాల్లో మనం ఏం కొనడం లేదు, ఇక్కడనే తయారు చేస్తున్నాం ఆయుధాలు, మనమే విదే వేరే దేశం అమ్ముతున్నాం.
ఉమ్. ఆ.
కనుక మన డబ్బు మనకాన్ని ఉండాలి, కనుక బీజేపీ రావాలండి.
ఉమ్.